బిగ్బాస్ హౌస్లో రతిక రోజు రోజుకి తన వాల్యూ పడిపోతుందనే చెప్పవచ్చు. అయితే పల్లవి ప్రశాంత్ వెనకాల తన అవసరాన్ని వాడుకుంటూ తన చుట్టూ తిప్పుకుంటూ వచ్చింది. ఆ దాంతో తనకు ఏమాత్రం కొంచెం హౌస్లో కానీ ఆడియన్స్లో కానీ కొంచెం ఓటింగ్ పరంగా అయితే బాగానే అనిపించేది. పూటకో మాట రోజుకో మనిషిని మారుస్తూ తన హౌస్లో మటుకు తను చలామణి అవుతుందనే చెప్పవచ్చు. అయితే పల్లవి ప్రశాంత్ తన దగ్గరికి వచ్చి పలకరిస్తే తుల్లు పల్ల గరిసిరేసి బయటికి పొమ్మని చెప్పేసింది. ఇక అయితే ఏంది దానికి కారణం అయితే అవు బిగ్ బాస్ ఇచ్చిన గేమ్లో బట్టి కంటెండెంట్ టాస్క్లో కంటెండెంట్ అయ్యారు ఇక ప్రిన్స్ అలాగే పల్లవి ప్రశాంత్. పల్లవి ప్రశాంత్ని గెలుపుని ఏమాత్రం ఓర్చుకోలేకపోతుంది ఇక రతిక. అయితే కూర్చొని బాధపడుతున్న రతిక దగ్గరకు వచ్చి అక్క ఏటైందని పల్లవి ప్రశాంత్ అడగ్గా తుల్లు పల్ల గసిరేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో బాయ్, ఏంటి అక్క తొక్క అనుకొని అంటూ తన మీద కోపం పడింది. అయితే తనతో ఒక పల్లవి ప్రశాంత్ ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అయితే రతిక మాత్రం రతిక కోపం మాత్రం కంటెంటెస్ట్ అవ్వలేదని బాధ కాదు, ఇంకా పల్లవి ప్రశాంత్ తన అక్క అక్క అని పిలవడంతో తనకి కోపం వచ్చిందని చెప్పవచ్చు. ఎందుకంటే పల్లవి ప్రశాంత్ ఎన్నాళ్ళు తన చుట్టూ తిరుగుతుంటే తనకి ఎంతకంత హౌస్లో కొంచెం ఆడియన్స్లో అభిమానం ఉంది. ఇంకా పల్లవి ప్రశాంత్ అక్క అని పిలవడంతో ఆ మాత్రం హౌస్లో ఉంటానా ఉండదని తన భయంతో ఇలా కోపపడిందని చెప్పవచ్చు.